Hello to all, welcome to our channel. నేను మీ హారిక. టుడే టేస్టీ చేపల పులుసు అండి. ఓల్డ్ is gold అన్నట్టుగా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో అదే టేస్ట్తో సింపుల్ వేలో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలానో వీడియోలో చూసేయండి. ధనియాలు, చెక్క, లవంగాలు, గసగసాలు, ఎండు కొబ్బరి నీట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది రాగండి ఫిష్ అంటండి. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక ఆనియన్ చాప్ చేసి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటా కట్ చేసి వేసుకోండి. కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. టేస్ట్కి సరిపడా కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు రసము, మనం ఎంత పులుపు అనేది తినాలనుకుంటున్నామో ఆ పులుపుకు సరిపడినంతగా చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. నీట్గా బాయిల్ అయ్యేంత వరకు వదిలే వదిలేయండి. పులుసు అంతా మరిగిన తర్వాత పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోండి. చేప ముక్కలు వేసిన వెంటనే గరిటె పెట్టి నీట్గా ఎక్కడ ఏ ప్లేస్లో ఎక్కడ ముక్కలన్నీ ఉడకాలో అలా నీట్గా చేప ముక్కలన్నీ సెట్ చేసేసి వదిలేసేయండి. ఇంక మరలా గరిటె పెట్టకూడదు. ఒకవేళ గరిటె పెట్టాలి అనుకున్నా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో పెట్టి అలా కదుపుకోండి చాలు, చేప ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇందాక పక్కన పెట్టిన మసాలా అంతా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి గరిటెతో ఇలా కలుపుతున్నాను. నార్మల్గా అయితే బాండీ పట్టుకొని కూడా రెండు వైపులా కలుపుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవచ్చండి. చాలా టేస్టీ చేపల పులుసు. అమ్మమ్మ అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో అదే స్టైల్లో అదే టేస్ట్లో మనం ప్రిపేర్ చేసుకుంటే అదే టేస్ట్లో వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.